General నీ పర్సనల్ క్వార్టర్స్లో మాట్లాడాలంటే, how is your now, ఇప్పుడున్న present personal life? Are you out of all that blocks of stress, distress?
Yes అండి, once I spoke out everything, I'm fine and looking forward, excited for my Mirai release. And next David Reddy అని ఒప్పుకున్నాను. Uh, అది కూడా ఎయిటీన్ నైన్టీన్ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ టూలో మధ్యలో జరిగే ఒక రియల్ ఇన్సిడెంట్స్లో జరిగే ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ కథ.
Oh.
High octane action and very big and exciting team add అయ్యారు, all the technicians, cast and crew.
Okay.
ఆ డీటెయిల్స్ నాకు చెప్పాలి, చెప్ప ప్రతి ఇంటర్వ్యూలో అలా అలా వస్తే పేర్లు చెప్పాలన్నది చెప్పలేకపోతున్నాను. బట్ త్వరలో అది కూడా it's exciting thing. And other project Abraham Lincoln అని థాట్ రక్షక్ అనుకున్నాం. So there are good line up of films. So there is no time anything other than my family and movies and so life is taking it forward beautifully.
Yes
And ఏది నేను ప్లాన్ చేసింది కాదు, దేవుడు ప్లాన్ చేసింది.
And more, what you shocked all all of the world, Kannappa cinema చూసి థియేటర్కి వచ్చి నువ్వు మాట్లాడడం అన్నది అందరూ షాక్ అన్నమాట. అసలు అసలు ఏంటి, what was your spurt of emotion theatre దగ్గరికి వచ్చి? How could you overcome all that?
Cinema cinema అండి, వృత్తి వృత్తి కదా. ఆ పని కోసం చిన్నప్పటి నుంచి దానికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చామో మా నాన్నగారు నేర్పించారు. సో ఏది ఏమున్నా పని పనే, పర్సనల్ పర్సనలే. సో ఆ ఎఫర్ట్, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్, అది సినిమా, అది అందరిది. సో అందరి ఎఫర్ట్ అది. సినిమా బాగుంటే అందరూ బాగుంటాం, సినిమా హిట్ అయితే ఇండస్ట్రీ బాగుంటుంది. సో అదే, so I wanted everybody to be happy and I wanted to be there for everyone.
అదే మీ బ్రదర్ విష్ణుని కూడా చాలా గొప్పగా మెచ్చుకున్నావు. నీ నీ వితరణ
మంచిగా అనిపించింది, చేశానండి, అంతే. That's nothing is that.
నీ వితరణ అనేది ఒకటి ఉంటుంది చూసావు మనిషికి. Discretion discretion is the better part of the valour అంటారు. సో నువ్వు బయటకు వచ్చి అలా మాట్లాడడం, అసలు నీ క్యారెక్టర్ కానీ నీ పర్సనాలిటీ ఎక్కడికో వెళ్ళింది. అంటే ఇన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా అన్న సినిమాని మెచ్చుకుంటున్నాడు అనే ఆస్పెక్ట్లో you wanted to really gain that.
No అండి, I don't know, gain, ungain, nothing is planned అండి. You nothing can be planned and gained in this life. That is one thing. And నాకు మనసు కనిపించింది, నేను వెళ్ళాను తప్ప that's nothing. And I'm free, I'm very free. వెళ్ళేది I felt happy as a human being. నాకు I felt light, నాకు యా, I felt fresh. నా మనసు కోసం నేను వెళ్ళాను, అంతే.
అవునా? అదేలే, అంటే because you're also
And నా పిల్లలందరూ ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. And of course there is no reason why I should not go.
Yes, of course, of course, because ఫైనల్గా you're also an actor and an artist.
You will tend to appreciate.
Yes అండి, they have put their efforts, lot of efforts చేస్తున్నారు everybody.
అదే now both of you are at finer terms, Vishnu and yourself.
Yeah, busy with ఎవరు మా మా పనిలో బిజీ ఉన్నామండి.
Miraiలో యాంటగనిస్ట్ క్యారెక్టర్ కానీ, ఇప్పుడు నువ్వు చెప్పిన పీరియడ్ ఆ క్యారెక్టర్ కానీ, డేవిడ్ రెడ్డియా దాని పేరు, ఫిల్మ్ పేరు?
డేవిడ్ రెడ్డి. అవును, డేవిడ్ రెడ్డి. అవునండి,
ఓకే, ఆ క్యారెక్టర్స్
లాస్ట్ మంత్ అనౌన్స్ చేసాం David Reddy.
yes I'm recollecting now. మామూ మామూలు మన రెగ్యులర్ హీరోయిజం ఫిల్మ్స్ ఉంటాయి చూడు, ఆ వాటి వైపు ఎటు అడుగులు పడట్లేదా?
అవును, అంటే కథే హీరో అండి ఈ రోజుల్లో.
Of course content is king అనుకో.
Yeah, so so that అంటే so I'm choosing scripts అండి. అప్పుడు కూడా I used to choose scripts and దాంట్లో అప్పుడు కూడా దేవుడే నడిపించాడు. మనం అనుకుంటే కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా నేను అనుకున్న కొన్ని జరుగుతున్నాయి. దేవుడు ప్లాన్ చేసింది కొన్ని ఉన్నాయి.
Of course
So that's everything is plan. So the base of the scripts what I'm doing, everything is high octane action with heroic elements అండి దాంట్లో. సో the hero the కథే హీరో, ఆ కథ హీరోగా ఉన్నప్పుడు అది ఎవరు చేసినా హీరోయిక్ ఎలిమెంట్లు వేస్తుంది.
heroic elements ఉన్నాయి. అవును,
So it's all based on those action packed films అండి.
ఓకే. అంటే నువ్వు ఇప్పుడు నమ్ముకు నమ్ముతున్నావా?
ఒకటి యాక్షన్ ప్యాక్డ్, ఇంకోటి action with horror, all different genres I'm touching అండి.
ఓకే, గుడ్ గుడ్. అంటే do you believe that you are coming back to your normal stage of career? ఒక టైంలో ఎక్కడో కొంచెం టెన్యూస్గా డెలికేట్ అయ్యి కొంచెం ఆ ఫ్యాబ్రిక్ కొంచెం వీక్ అయింది, సినిమా కెరీర్ అనే fabric.
Like I didn't come and work కదండి, I took my time off.
అదే అంటున్నా, ఇప్పుడు you feel that you are there?
Yeah, of course of course అండి. నాకు I feel more energy, more power and more happiness, more clarity. And అప్పుడులో నాకేంటంటే నాకు చిన్నప్పటి నుంచి సినిమా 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 ఈ గోడలోని బావిలో అలా ఆగి పెరిగిపోయాను. Then seven nineteen ఇయర్స్కే దొంగ దొంగది.
అవును,
ఇంకా మేము బయట తిరిగి ఆ టైప్ బదులు మేము వర్క్ చేసుకుంటూనే వచ్చాం. సో నాకు ఆ గ్యాప్ ఏదైతే ఆ చిన్న గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లోనే లైఫ్ చూశాను నేను. ఆ గ్యాప్లోనే వేరే రకం యాంగిల్ ఆఫ్ లైఫ్ చూడగలిగాను. అండ్ ఆ ఆ రన్లో ఒక ర్యాట్ రేస్లో ఇరుక్కుని పరిగితే అప్పుడు కూడా I was even in the first phase what I was doing, I I wanted to do different kinds. అప్పుడు కూడా I wanted to try కొంచెం ahead of the time films చేసాం. నేను మీకు తెలుసా అని, ప్రయాణం అని, వేదం, everything was ahead of the times అప్పుడు. And we wanted to try. So అవి ఇప్పుడు కూడా now I think the world is ready and lot of good films came and internationally open అయ్యాయి ఛానల్స్ మనకి. తెలుగు సినిమా అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిలిం స్టాండర్డ్స్ అయిపోయింది మనకి.
ఇంటర్నేషనల్. అవును,
అవతల పక్క నుంచి చూసేది మనం తెలుగు సినిమా అన్నా, అవతల పక్క ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అంటున్నారు. అంతే కదా, అక్కడి నుంచి చూస్తే మన international Indian film.
Indian film. Indian film.
Yeah.
It's no more Telugu film, Indian Film.
Yeah. No Indian film and బయట వాళ్ళకి international film.
International film, exactly.
So మనం కూడా దాన్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అనుకుని మాట్లాడుకోవాలనిపిస్తుంది నాకు.
Very nice.
గర్వంగా. సో యా అండి, సో now the platform అలా ఉంది కాబట్టి great film makers and great different things are coming. So I think there's lot of potential now అండి then then for me to work now.
Very nice. And ఈ ఎవరు నిన్ను అడిగి ఉండరు ఇప్పటి వరకును. అఫ్ కోర్స్ మీ ఇంట్లోనే ఒక హీరో గారు ఉన్నారు, ఇంకో హీరో ఉన్నాడు. సో బట్ నువ్వు ఒక హీరోవి అయినా నీకు నచ్చిన హీరో పేరు చెప్పాలి, other than your family member.
Rajendra Prasad గారు.
అంతేనా?
ఆ, చిన్నప్పుడే వీరబ్బాయి బ్యానర్లు కట్టేవాడిని కదా ఆయనకి తిరుపతిలో. ఆయనకి తెలుసు ఆ విషయం. ఇంటర్లో చదివేటప్పుడు నేను నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న, మా daddy M first brother son, he's no more. So అన్న నేను వెరీ క్లోజ్. మేము వెళ్ళిపోయి బ్యానర్లు కట్టేటోళ్ళం.
Hmm.
రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు వస్తే వెళ్ళిపోయి ఆ, చంద్ర ఆర్ట్స్ అని ఉండేది, చంద్ర అన్న.
Hmm.
ఆ, ఇప్పుడు టచ్ లో ఉంటాను. అన్న బ్యానర్స్ పెయింటింగ్స్ చేస్తాడు అనమాట అన్న.
ఓకే
సో ఏ సినిమాకైనా ఆయనే తిరుపతిలో నెంబర్ వన్ చంద్ర ఆర్ట్స్. ఇప్పుడు హోర్డింగ్స్ అవి ప్రింటింగ్.
ఓకే
అప్పుడు ఏంటి బ్యానర్లు, దానికి ఆర్ట్ ఈ సైజ్ లో ఉండాలి పొడవు, దాంట్లో ఈ ఆర్ట్ రావాలని అంటే దగ్గరుండి వేయించుకునేటోళ్ళు ఆర్ట్స్ మేము.
అవును అవును ఓ,
ఈ కలర్ అన్న అప్పుడే చెప్పాడు అన్న చెప్పాడు, త- ఇప్పుడు చెన్నైలో కొత్తదే ఫ్లోరసెంట్ పెయింట్లు వచ్చాయి, కొత్తది తీసుకొస్తున్నానని చెప్పి ఫ్లోరసెంట్ పెయింట్లు తెచ్చేటోళ్ళు.
ఓకే
ఫ్లోరసెంట్ ఆరెంజ్, గ్రీన్, అదొక ఆర్ట్ వర్కర్. ఆ బ్యానర్లు కూడా అదొక ప్యాషన్ అండి.
అవును, అదొక వరల్డ్, అదొక యూనివర్స్ అగైన్.
అండ్ నాకు చాలా ఇంట్రెస్ట్ వెళ్ళి కూర్చొని ఆ పనులు చేయించుకోవడం. సో రాజేంద్ర ప్రసాద్ గారికి అలా చేసేవాడు, బ్యానర్లు కట్టేవాడిని. నేను మా నాన్న సినిమాలు కట్టేటవాడిని.
Very nice.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.